Welcome to SPRT family kitchen. ఈరోజు మనం రసగుల్లా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, షాపుల్లో కాడ వెళ్ళకుండా ఇంట్లోనే పిల్లలు అడిగితే ఎలా తయారు చేసుకోవాలి అనేది మనం చూపించబోతున్నాం. ఇది చాలా సాఫ్ట్గా, చాలా స్వీట్గా ఎంతో బాగుంటుంది. పిల్లలకైతే చాలా బాగా తింటారు. ఒక నెలకి ఒకసారి అయినా సరే ఇలా ఏదైనా ఉంటే చేసి పెట్టండి. ముందుగా మనం ఒక స్టీల్ పాత్ర తీసుకుంటాం. స్టవ్ వెలిగించి ఆ స్టవ్ పైన మనం ఈ స్టీల్ పాత్రని పెడతాం. మనం ఒక లీటర్న్నర పాలు తీసుకుంటున్నాం. అంటే లీటర్ నుంచి ఆ లీటరు ప్లస్ అర లీటరు, లీటర్న్నర పాలు తీసుకుంటున్నాం. ఇలా స్టవ్ మీద పెట్టిన వెంటనే మనం పాలు పోస్తే వెంటనే అడుగున పెట్టిన పాలు టక్మని మాడిపోతాయి. అందుకోసం మనం కొంచెం ప్యాన్ అదే పాత్ర వేడెక్కగానే కొంచెం నీళ్లు పోసి కొంచెం ఒకసారి వాష్ చేసేసి పక్కన తీసేయాలి. తీసేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వెలిగించుకొని మనం ఒకసారి పాత్రను పెట్టుకుంటాం. ఈ పాత్రను పెట్టుకున్న తర్వాత దాంట్లో మనం <clears throat> లీటర్న్నర పాలు తీసుకుంటున్నాం కదా, అవి చూపిస్తున్నానండి. ఇవి మాకు రైతులు స్వయంగా తీసుకొని వచ్చి పోస్తారు. దీంట్లో స్వచ్ఛంగా ఉంటాయి ఈ పాలు, అసలు ఏ కల్తీ ఉండవు. ఈ పాలుని లీటర్న్నర పాలని మనం ఈ పాత్రలో, స్టీల్ పాత్రలో వేసేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. ఈ పిల్లలకి, పెద్దలకి, వృద్ధులు ఎవరైనా సరే ఇలాంటి స్వీటు కాదనరు. చాలా బాగుంటుంది. మనం కూడా చాలా చాలా ఫంక్షన్లకు వెళ్ళినా, చాలా చాలా శుభకార్యాలకు వెళ్ళినా కూడా ఈ రసగుల్లనే ఎక్కువగా పెడుతూ ఉంటారు. ఎందుకోసం అంటే ఇది నోటినంతా కూడా స్వీట్ చేసేస్తుంది. అందుకోసం మనం ఈరోజు ఈ రసగుల్లని ఎలా తయారు చేయాలనేది మనం మొదలెట్టాం. లీటర్న్నర పాలు వేసుకున్నాం. బాగా మరగనివ్వాలి. అయితే ఈ మరిగే ప్రాసెస్లో మనం ఒక 3 నిమ్మకాయలు, చిన్న సైజు నిమ్మకాయలు అండి, పెద్దవైతే 1 లేదా 1.5 లేకపోతే 2 నిమ్మకాయలు. ఇవి కొంచెం బాగా చిన్న సైజులో జ్యూస్ తక్కువ వస్తుంది కాబట్టి నేను ఒక 3 నిమ్మకాయలు తీసుకున్నాను. ఈ 3 నిమ్మకాయల్ని బాగా కట్ చేసేసి, 3 నిమ్మకాయలని కట్ చేసేసి ఒక గ్లాసులోకి ఈ జ్యూస్ని తీసేయాలి. దీనికి బదులుగా మనం వెనిగర్ని వాడినా నో ప్రాబ్లం. కొంతమంది అయితే వెనిగర్తో కూడా పాలని వేరు చేస్తారు, మేగడ్ని పన్నీర్లాగా. కానీ మనం ఈరోజు వెనిగర్ ఉంది కానీ కొంచెం ఫ్రెష్గా ఉండాలన్న ఉద్దేశంతో నిమ్మకాయని మనం న్యాచురల్గా ఉండాలని నిమ్మకాయని వాడుతున్నాం. ఈ నిమ్మకాయని ఒక 3-4 చెక్కల్ని గట్టిగా పిండి ఒక దగ్గర పెట్టుకోండి. పెట్టుకుంటే ఈలోపు పాలు మరుగుతూ ఉంటాయి కదా, అందుకోసం మనం ఈ ప్రాసెస్ మొదలెడుతున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా సరే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే కొంచెం వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుంది, అందుకోసమే నేను చేసుకోమంటున్నాను. చూడండి, పాలు ఒకసారి అలాగప్పుడప్పుడు మధ్యలో అడుగంటేయకుండా ఒక గరిటెతో కలుపుతూ ఉండాలి. మరిగేంత వరకు పాలుని అలా కలుపుతూ ఉండండి. చాలా అంటే చాలా బాగుంటుంది స్వీటు. మీరు కూడా ఖచ్చితంగా తయారు చేస్తారని అనుకుంటున్నాను. ఈ స్వీట్ని చాలామంది ఇష్టపడతారు, ఎవ్వరూ కాదనరు, ఒక్క ముక్కైనా తింటారు. చూడండి, పాలు అలా పొంగుతున్నాయి కదండి. అలా పొంగుతున్నప్పుడు నిమ్మకాయలో మన పిక్కలు అవన్నీ విత్తనాలన్నీ కిందకి వెళ్లకుండా ఒక స్టీల్ జాలి వేసుకొని ఆ జాలీలోంచి మనం నిమ్మకాయ రసాన్ని అందులో వేసేస్తాం. వేసేస్తే పాలు ఇమీడియట్లీ 1 మినిట్లో 1 సెకండ్లో ఎలా ఇరిగిపోతాయి చూడండి. మొత్తం మనం గరిటె పెట్టేలోపే మనం నిమ్మకాయకి అంత పవర్ ఉందన్నమాట. చాలా ఒకసారి కలిపితే చాలండి, అలా విరిగిపోతాయి. మనం స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా స్టవ్ ఆపేసుకొని మనం ఒకసారి బాగా కలపాలి. అయితే ఈ process same to same paneer process లాగే ఉంటుంది. పన్నీర్ ప్రాసెస్నే మనం దీంట్లోకి కన్వర్ట్ చేస్తున్నాం. ఎలాగా? మన రసగుల్లాకి పన్నీర్కి as it is same to same process, కానీ అక్కడ స్వీట్ ఉంటుంది, ఇక్కడ హాట్ ఉంటుంది, అంతే తేడా. అక్కడ కూరలాగా ఉంటుంది, అది అన్నంలో కలుపుకొని తింటాం. ఇది స్వీట్ లాగా ఉంటుంది, ఇది స్నాక్స్ కింద వాడతాం. చూడండి, అలా ముద్దలు ముద్దలుగా అయిపోతుంది. అయితే ఇదివరకే మనం వడకట్టుకున్న అలాగే ఒక పాత్ర తీసుకుని ఆ పాత్ర మీద శుభ్రమైన క్లాత్ని పెట్టుకున్నాం. ఆ క్లాత్ని మనం ఇప్పుడు పైన నీళ్లు పోసి నీళ్ళన్నీ అడుక్కెళ్ళిపోయేలాగా ఆ ముద్ద అనేది ఆ క్లాత్లో ఉండేలాగా మనం నీళ్ళని వడకడతాం. అయితే నీళ్ళు పాత్ర తీసుకున్న పాత్ర చిన్నది కాబట్టి కొన్ని నీళ్ళు అయిపోగానే దాన్ని మనం కింద వంపేసి మళ్ళీ ఒకసారి పాత్రను క్లాత్ పెట్టుకొని దాంట్లో మనం అలా చేసుకొని మొత్తానికైతే మనం ఆ పన్నీర్ని మొత్తం కూడా ఆ పాల ముద్దని మొత్తం కూడా క్లాత్లోకి వచ్చేలా చేయాలి. చూడండి, నేను చేశాను, ఫస్ట్ ఒకసారి చేశాను, నిండిపోయింది. పాలు నీళ్ళు ఎక్కువగా విరిగిపోయినప్పుడు నీళ్ళు ఎక్కువగా కనిపిస్తాయి కదా, దాని మూలంగా నాకు సుమారుగా లీటర్న్నర దానికి ముప్పావు కేజీ హాఫ్ కేజీ పైన వచ్చింది ఈ పన్నీర్ ముక్క లాంటిది. చూడండి, మొత్తం కూడా దాంట్లో వేసేస్తున్నాం. వేసేసినప్పుడు దీన్ని మనం ఒకసారి పిండేసుకొని సేమ్ ఇంకా అంతా కూడా పన్నీర్ ప్రాసెస్సే, ఇంకా వేరే ఏమి ఉండదు. గట్టిగా పిండేసుకొని అలా పిండేసుకున్న తర్వాత మనం ఒక దగ్గర వేలాడగట్టాలి. వేలాడగట్టాలి అంటే అనవసరం లేదు, బరువు కూడా పెట్టవచ్చు. నేను ఇక్కడ ట్యాప్కే పెట్టేశాను. ఏదైనా డ్రాపు డ్రాప్ ఉంటుంది. ఈ ప్రాసెస్ ఇది డ్రాపు డ్రాపు పడి కొంచెం వడకట్టి మొత్తం అంతా పిండేసాం కాబట్టి ఈ ప్రాసెస్ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో మనం ఒక 2 కప్పులు పంచదార తీసుకున్నాం.
మనం ఒక కప్పున్నర అయితే సరిపోతుంది, కానీ కొంచెం ఎక్కువ ఉండాలి, స్వీట్ బాగుండాలి కాబట్టి ఒక కప్ 2 కప్పులు పంచదార తీసుకున్నాం. దాంట్లో 2 కప్పులకి మనం 4 కప్పులు వాటర్ వేయాలి. అంటే నేను 2 గ్లాసులు వాటర్ వేసేస్తున్నాను ఒకసారి. అదండి, 2 గ్లాసులు వాటర్ వేసేసి బాగా మరగనిద్దాం. స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టేద్దాం. పెట్టేస్తాం. ఈ తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి మరి, మనం ఒక 15-20 నిమిషాలు లేకపోతే ఒక గంట దాన్ని వడకట్టి మొత్తం శుభ్రంగా తీసేస్తాం కదా, దేన్ని, మన పాలు ముద్దని, అదే పన్నీర్ ముద్దని, దాన్ని ఒక ప్లేట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి ఎలా పడుతుందో. అదండి, అలా వచ్చేస్తుందండి, ముద్ద అంతా కూడా కింద పడిపోతుంది. దాన్ని మనం బాగా క్రష్ చేసుకొని నలిపేసిన తర్వాత దాంట్లో మనం పన్నీరు మన రసగుల్లాని తయారు చేసేస్తాం. చూడండి, క్లాత్ కంటిపోయిందని నేను కొంచెం అవన్నీ తీస్తున్నాను. అవన్నీ చూపించకపోయినా పర్లేదు, కానీ నేను మొత్తం ఏది వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి చేసుకుంటున్నాం కదా, అందుకోసం వాటిని కూడా నేను తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి, అలా వచ్చింది కదండి ఈ ముద్ద. ఈ ముద్దని మనం బాగా మెదపాలి. మెదిపి ఇక్కడ ఒక చిన్న కిటికండి, ఇది కార్న్ఫ్లోర్ అంటే మొక్కజొన్న పిండి. ఈ పిండిని కొంచెం కొంచెం వేస్తూ దాంట్లో తడిని పీల్చేస్తుంది. ఇంకోటి మనకి చేసుకున్న రసగుల్లా కూడా చాలా సాఫ్ట్గా రావడానికి ఈ పిండి మనకు ఉపయోగపడుతుంది. ఏంది, మన మొక్కజొన్న పిండి. ఈ మొక్కజొన్న పిండి కొంచెం కొంచెంగా వేసుకుంటూ ముద్దలాగా చూడండి, చపాతీ ముద్ద ఎలాగైతే తయారైందో అలాగే మనం కలుపుకుంటూ ఉండాలి. చూడండి, అలా అలా పైన పైన నొక్కడానికి నొక్కినా కూడా అది ఏం అవ్వదు. ఓన్లీ చపాతీ ముద్దని ఎలా చేస్తామో అలాగే మనం కంప్లీట్గా అలా చేసి పెట్టుకుంటాం. ఒక 1 మినిట్ 2 మినిట్ అలా ఉంచేసచ్చు, లేదా అనుకుంటే వెంటనే కూడా చేసేసుకోవచ్చు. చూడండి, లడ్డూలాగా చిన్న చిన్న లడ్డూలు మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీకు లడ్డూలు చుట్టాను కదా, అలా లడ్డూలు చుట్టే ప్రాసెస్ మీకు ఏం చూపించాలని అవసరం లేదు. మొత్తం కూడా లడ్డూలన్నీ అయిన తర్వాత ఈలోపు నేను హ్యాండ్ వాష్కి వెళ్ళాను, అందుకే ఆ ఒక్క లడ్డే మీకు చూపించినట్టు అనిపించింది. హ్యాండ్ వాష్ తర్వాత మీకు ఇంకొక లడ్డు చేస్తున్నాను. అలా 4-5 లడ్డూలు చేసుకుంటూ మొత్తం అన్ని లడ్డూలు ఒకసారి ముందుగా చేసి పెట్టేసుకొని ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఎక్కడ కూడా ఎంత కూడా ఏమి లేకుండా సాఫ్ట్గా చూడండి అలా తయారైపోతాయి. చాలామంది అయితే దీంట్లో ఫుడ్ కలర్ వేసేసి దాంట్లో ఆరెంజ్ కలరు, లేకపోతే పింక్ కలరు, లేకపోతే బ్రౌన్ కలరు, లేకపోతే ఎల్లో కలరు ఫుడ్ కలర్స్ వేసేయడం వల్ల వాళ్ళకి కలర్ఫుల్గా వస్తాయి. మనం అవి ఏమీ వేయలేదు, న్యాచురల్గా మన ఇంట్లో ఎలా చేసుకోవాలనుకుంటున్నామో అలాగే చేసుకుంటున్నాం. చూడండి, ఈలోపు పంచదార వాటర్ కూడా మరిగిపోతూ ఉంది. మరిగిపోతున్న పంచదార వాటర్కి అలా పొంగులుగా వచ్చినప్పుడు మనం వీలైతే కొంచెం వాటర్ని తీసుకుంటే పర్లేదు, లేదు తీసుకోకపోయినా మనకు వాటర్ సరిపోద్ది అనుకుంటే మనం ఏం చేయాలంటే మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా డ్రాప్ అంటే మన ముందుగా చేసుకున్న బౌల్స్ అన్నింటినీ కూడా మనం ఈ పంచదార వాటర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒక్కొక్కటిగా ట్రాన్స్ఫర్ చేయాలి. మొత్తం అన్నీ ఒకసారి వేసేస్తే విరిగిపోతాయి. అందుకని అలా పొంగుతున్నప్పుడు మాత్రమే చూడండి బౌల్ ఎలా తేలిపోయిందో. ఒకటి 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 కూడా మనం ఒకసారి మనం 2 వాయిలకు సరిపడగా వేసాం. ఒక వాయి వేసేసుకొని శుభ్రంగా అవన్నీ కూడా బౌల్స్ అన్నీ తేలిపోతూ ఉంటాయి వాటర్లో, ఎక్కడ విరగవు. అలా పొంగుతున్నప్పుడు మాత్రమే వేయండి. నీళ్ళు ఏమాత్రం వేడి తగ్గినా అవి విరిగిపోవడం జరుగుతాయి. అందుకని పంచదార నీళ్ళు ఎప్పుడు కూడా వేడిగా మరుగుతున్నప్పుడే టక్మని వేసేస్తే ఆ వేడి వలన మనం పంపించి మనం వేసిన కార్న్ఫ్లోర్ ఉంది కదా, దానివల్ల దానికి అది మొత్తం గట్టిగా అయ్యి, అంటే మరీ గట్టిగా ఏమైపోదు, అది చాలా సాఫ్ట్గా ఉంటుంది. చూడండి అలా వేసేసాం కదా, అలా అన్నీ ఉడికిపోయినాయి. ఆ ఉడికిపోయిన బౌల్స్ని అన్నిటినీ కూడా తీసేసుకుంటున్నాం. అంటే చూడండి ఎంతో సాఫ్ట్గా ఎంతో మరి స్వీట్గా మన నోరు ఊరించే రసగుల్లా రెడీ అయిపోయింది. ఇలాంటి రసగుల్లని మీరు ఒక్కసారి మీ ఇంట్లో తయారు చేసి మీ పిల్లలకి పెట్టండి. వావ్ మమ్మీ ఎంత బాగా చేశారు, డాడీ చాలా బాగుంది డాడీ అని అనకపోతే మరి చూడండి చాలా అంటే చాలా బాగుంటాయి ఇలాంటి వంటలు. మన SPRT వాళ్ళు మీకు ఇంకా ఎన్నో అందిస్తారు. మీరు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఏదైనా మీకు తెలిసిన సలహా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. No problem. చాలా అంటే చాలా చాలా బాగుంటాయి స్వీట్స్. ఇలాంటి స్వీట్స్ని ఎప్పుడూ మీరు అకేషన్స్కి, పండగలకి ఖచ్చితంగా చేసుకొని మనం రెండో వాయిని కంటిన్యూ చేసేస్తాం. కానీ నేను అవంతా చూపించలేదు. చూడండి మన రసగుల్లా ఎంతో స్వీట్ స్వీట్గా ఉన్న రసగుల్లా రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. అది చూడండి మనం నొక్కుతున్నా సరే ముక్క వరదు, ఇరగదు, ఎంతో బాగుంటుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా మీరు తినేయచ్చు, ఇంకేం లేదు. పిల్లలైతే పడి పడి మనం వండుతుండగానే, అంటే ఇది జ్యూస్ బాగా అవ్వాలంటే ఒక గంట గంటన్నర అలా నానబెట్టి ఉంచుకోవాలి. దాని తర్వాత మీరు తింటే చాలా స్వీట్గా చాలా బాగుంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటాయి. Thank you very much.